హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే Nazeer. మనం ఈరోజు అయితే ఒక కొత్త ప్రోగ్రామ్తో అయితే స్టార్ట్ చేయబోతున్నామండి. ఆ కొత్త ప్రోగ్రామే ప్రాపర్టీ డైరీస్ అన్నమాట. ఈ ప్రోగ్రాంలో మెయిన్గా ముఖ్య ఉద్దేశం చూసుకున్నట్లయితే మన వ్యూయర్స్ ఏదైతే ప్రాపర్టీస్ గురించి అడుగుతున్నారో అది సెర్చ్ చేసి వాళ్ళకి ఫుల్ఫిల్ చేయడం అనేది మన లక్ష్యం అన్నమాట. చాలా మెయిన్ పెద్ద వర్క్ ఇది. ఇది మనం అనుకున్నంత తేలిక అయితే ఉండదండి, ఎందుకంటే అందులో చాలా మ్యాచ్ అవ్వాలి, ఆ కస్టమర్ యొక్క టేస్ట్ మ్యాచ్ అవ్వాలి, అండ్ బడ్జెట్, లోన్, ఫేసింగ్, వాస్తు ఇవన్నీ కూడా మ్యాచ్ అయితే కానీ కస్టమర్కి ఆ ప్రాపర్టీ నచ్చదనమాట. సో వెరీ డిఫికల్ట్ ప్రోగ్రామ్ ఇది. సో దీని ద్వారా మెయిన్ చేయడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మీకు మీరు కొనే ప్రాపర్టీస్ గురించి ఎలా సెర్చ్ చేయాలి, అండ్ ప్రాపర్టీ యొక్క వాల్యూ ఎలా కనుక్కోవాలి, బడ్జెట్ ఏంటి, ఆ ఏరియా బడ్జెట్స్ ఎలా ఉంటాయి, మన ఫ్యూచర్ కనుక ప్రాపర్టీ ప్లాన్ చేసుకుంటే వాటి యొక్క మార్కెట్ యొక్క వాల్యూస్ ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా ఈ ప్రాపర్టీ డైరీస్లో వస్తాయి. అట్లాగే మన కస్టమర్స్ ఏవైతే అడిగారో వాళ్ళకి ఫుల్ఫిల్ చేయడానికి మనం ఏ రకంగా వర్కింగ్ స్ట్రాటజీ యూజ్ చేస్తున్నాం అనే విషయాలు పూర్తిగా అయితే మీకు ఇందులో తెలుస్తుంది అనమాట. అట్లాగా మనం ఏంటంటే ఈరోజు మనం ప్రాపర్టీస్ డైరీస్ అని మనం ప్రజెంట్ అయితే ఈ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాము. ఈ ప్రాపర్టీ డైరీస్ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మన ఛాలెంజ్ అయితే మొదలైంది. సో మన Journey కూడా స్టార్ట్ అయిందండి. ఈ ఫస్ట్ డే Journey ఎలాగుంది, ఏం జరిగాయి అండ్ ప్రాసెస్ ఏంటంటే మొత్తం ఈ Journey లో మీకు పూర్తిగా అయితే ఈ వీడియోలో చెప్తాను. సో ఒకసారి అయితే వీడియో పూర్తిగా చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ నాలెడ్జ్ కూడా వస్తాయి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, వీడియో అయితే చూసేసేయండి. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కి లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొని వస్తాము, అలాగే ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తాను రియల్ ఎస్టేట్ గురించి. అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అయితే let's go, మన Journey అయితే స్టార్ట్ చేసేద్దాం.
మనకు వచ్చిన లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి సయ్యద్ సలీం గారు అయితే ఫైనాన్స్లో ఒక ముప్పై లక్షల్లో ప్రాపర్టీ కావాలనుకున్నారు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ లోన్ మీద. సో ఆయనకైతే మనం ఒక రెండు ప్రాపర్టీస్ అయితే పంపించామండి. ఆ రెండు ప్రాపర్టీస్లో ఒక ప్రాపర్టీ అయితే ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. ప్రజెంట్ అయితే అది విజిటింగ్ అయితే చూపించాలి. సో ఆ విజిటింగ్ దానికి సంబంధించిన వివరాలు అయితే మీకు వీడియో తీసి అయితే పెడతాను. రెండోది వచ్చేసరికి రాజలక్ష్మి గారు వచ్చేసేసరికి ఇండిపెండెంట్ హౌస్ లేదా అపార్ట్మెంట్ హైదరాబాద్ మియాపూర్లో కావాలన్నారు. మియాపూర్లో మనకి రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. అయితే ఒకసారి అయితే మనం ట్రై చేద్దాము, ఒక టెన్ డేస్లో చెప్తానండి ఇన్ఫర్మేషన్ అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత అలుమూరి రాజ రాజేంద్ర వర్మ గారు అయితే చేశారు. భవానీపురంలో కానీ హెచ్పి కాలనీలో కానీ ఒక కోటి రూపాయల్లో ఇండిపెండెంట్ హౌస్ కానీ ప్లాట్ కానీ కావాలంటున్నారు. అయితే ఇక్కడ గజం వచ్చేసరికి ఎనభై వేలు ఆ రేంజ్లో అయితే పడుతుంది హెచ్పి కాలనీలో. అయితే అన్నీ కూడా రెండు వందల గజాలు స్థలాలే ఉన్నాయి. అంటే సార్ చెప్పిన బడ్జెట్ కొంచెం అయితే పెంచాలి. అయితే ఏంటంటే ఆ బడ్జెట్ చూసుకున్నట్లయితే కొంచెం కోటి రూపాయలు అని అయితే చెప్పారు. ఇంకా మరి బడ్జెట్ అయితే ఒకసారి అయితే మనం ప్లాన్ చేయాలి. ఇది కూడా ఒకసారి ఆయనతో మాట్లాడి చేయాలి. తర్వాత రవితేజ గారు అయితే చే చెప్పారండి, ఒక డెబ్బై లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్ తెనాలి వైపు కావాలన్నారు. సో ఒక టూ డేస్ తర్వాత తెనాలి వెళ్ళి అక్కడ డెబ్బై లక్షలు ఏ ప్రాపర్టీస్ ఉన్నాయో సెర్చ్ చేసి ఆయనకైతే తెలియజేద్దాము. తర్వాత సత్యనారాయణ గారు ఈయన క్యాష్ అండ్ ఫైనాన్స్ మీద తీసుకున్న ముప్పై నుంచి నలభై లక్షల్లో independent house double bedroom Vijayawada to Kankipadu అడిగారు. సో మనకి కంకిపాడు సైడ్ నుంచి విజయవాడకి మధ్యలో అంటే ఒక నలభై లక్షల ఇండిపెండెంట్ హౌస్ అయితే దొరుకుతుంది. అయితే గోశాల, తర్వాత వచ్చేసరికి అటు వణుకూరు, పెనమలూరు సైడ్లో మనకు ఒక నలభై లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్లు అయితే దొరుకుతాయి. సో ఒకసారి ఏంటంటే ఆ ప్రాపర్టీ ఒకసారి అయితే వెతికి ఆయనకి పెడదాం. మన దగ్గర అయితే వణుకూరు దగ్గర ఒక ప్రాపర్టీ అయితే ఉంది. ఆ ప్రాపర్టీ అయితే మనం వీడియో అయితే పెడదాం ఆయనకి. తర్వాత హరిప్రసాద్ గారు ఆయన వన్ క్రోడ్ నుంచి వన్ పాయింట్ టూ సిఆర్లో మన కబేలా సైడ్ కావాలన్నారు. తర్వాత భరత్ కుమార్ గారు ఈయన cash and finance independent house నలభై లక్షల్లో తాడిగడప టు పెనమలూరు సైడ్ కావాలన్నారు. సో తాడిగడప నుంచి దొరకడం కష్టం నలభై లక్షలు అంటే. మన పెనమలూరు సైడ్ ఏమైనా వెతికితే వెతకాలి, పెనమలూరు పైన దొరుకుతాయి. కానీ లోపు అయితే కొంచెం ఇప్పుడు నలభై లక్షలు డబుల్ బెడ్రూమ్ అనేది కష్టమైంది. ఒకసారి అయితే ట్రై చేసి చూద్దాము. తర్వాత అబ్బాస్ గారు అండి, యాభై లక్షల్లో individual house Vijayawada any place అని అడిగారు. సో యాభై లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్ విజయవాడ ఎక్కడైనా అంటే పైపుల్ రోడ్, అజిత్ సింగ్ నగర్ ఆ సైడ్ అయితే వెతకాలి. సో అక్కడ ఏమైనా ప్రాపర్టీ ఉందేమో అని ఒకసారి చూసి అయితే చూద్దాము. తర్వాత కదీర్ గారు ముప్పై లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నారు, విద్యాధరపురం గొల్లపూడి డబుల్ బెడ్రూము. ఇది చాలా కష్టమైన టాస్క్, ఇది దొరకడం అనేది కష్టం, ఎందుకంటే ఇక్కడ రేట్లు ఎక్కువగా ఉన్నాయి. సో ఒక ముప్పై లక్షల్లో అంటే మనం ఒకసారి కస్టమర్ని కన్విన్స్ చేయాలి. ఆయన ఏమైనా అపార్ట్మెంట్ సైడ్ వెళ్తారేమో కనుక్కొని దాన్ని బట్టి ముందుకైతే వెళ్దాము. తర్వాత ప్రవీణ్ గారు, ఈయనకి యాభై లక్షల్లో డబుల్ బెడ్రూమ్ గుంటూరులో ఎక్కడైనా కావాలంటే అని అడిగారు. సో గుంటూరు లక్ష గుంటూరులో రేపైతే మనం గుంటూరు అయితే వెళ్తున్నాము. సో గుంటూరులో ప్రవీణ్ గారికి సంబంధించి ప్రాపర్టీ ఏమైనా దొరుకుద్దేమో ఒకసారి అయితే వెతుకుదాం. ఆ తర్వాత ఏవి ప్రసాద్ గారు, ఈయనకి ఒక అరవై లక్షల్లో individual house Vijayawada railway station దగ్గరలో అయితే కావాలని అడిగారు. సో ఒకసారి అయితే విజయవాడ దగ్గరలో ఏమైనా ఉన్నాయని చూడాలి. తర్వాత అరుణ గారు ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నారు. ఎక్కడ అంటే మన అజిత్ సింగ్ నగర్ నుంచి నున్న దగ్గరలో. బడ్జెట్ వచ్చి ఇరవై ఐదు లక్షలు. సో ఒకసారి అయితే మాట్లాడాలి. ఇరవై ఐదు లక్షలు కాదు కానీ ఇరవై తొమ్మిది లక్షలకి ఒక ప్రాపర్టీ అయితే సజెస్ట్ చేశాము. సో వాళ్ళతో ఒకసారి మాట్లాడి అది ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది కనుక్కుందాము. సో ఈరోజు అయితే అరుణ గారికి విజిటింగ్ అయితే ఏర్పాటు చేపిస్తాను. రెండు ప్రాపర్టీస్, అందులో ఏ ప్రాపర్టీ ఆమెకు నచ్చుద్దో చూద్దాము. తర్వాత వచ్చేసరికి శివ గారు, ఈయనకి అరవై లక్షల్లో విజయవాడలో కానీ హైదరాబాద్లో కానీ ఒక ల్యాండ్ అయితే కావాలన్నారు, కమర్షియల్. సో ఒకసారి శివ గారికి అయితే హైదరాబాద్ విజయవాడలో ఎక్కడైనా ల్యాండ్ ఉందో చూసి పెడదాం. తర్వాత ఇండివిజువల్ హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ కావాలన్నారు ఇబ్రహీం గారికి ముప్పై లక్షల్లో గొల్లపూడి టు మురళీనగర్ అడిగారు. సో ముప్పై లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్ అనేది కష్టం, బట్ దొరికే ఛాన్స్ ఏమైనా ఉంటే కనుక ఆప్షన్లో ఒకసారి వెతికి చెప్దాము, చూద్దాము. ప్రవీణ్ కుమార్ గారు అయితే ఒక ముప్పై లక్షల్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నారు. సో అది కూడా ఒకసారి అయితే వెతకాలి, వెతికి ఆయన బడ్జెట్లో ఏమైనా దొరుకుతాయి లేదో గొల్లపూడిలో అయితే సెర్చ్ చేయాలి. సో ఇది లిస్ట్ అనమాట. ఈ లిస్ట్ ప్రకారం మనమైతే ఈరోజు మనం అరుణ గారికి, తర్వాత ఏమో సయ్యద్ సలీం గారికి అయితే విజిటింగ్ అయితే చూపిస్తాము. మిగతా వాళ్ళందరికి కూడా లొకేషన్స్ అయితే పెడతాను ఉన్నవి. లేని వాళ్ళకి టెన్ డేస్ లోపు వాళ్ళకి సెర్చ్ చేసి వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ అయితే వెతికి పెడతానండి. సో ఇది ఈరోజు సంబంధించి ప్లాన్. సో ఎంతవరకు మనం వర్కౌట్ చేస్తాము అనేది జర్నీలో అయితే చూసేద్దాము.
ప్రజెంట్ అయితే కస్టమర్కి విజిటింగ్ అయితే చూపిస్తున్నా అండి. వెళ్తున్నాను కబేలా దగ్గరికి. ఆయన కూడా బయలుదేరారు, ఓనర్ గారు కూడా బయలుదేరారు. వాతావరణం చూస్తేనేమో మొత్తం అంతా మబ్బు మబ్బు పట్టేసి ఉంది, వర్షం పడేటట్టు. సో ఒక పది నిమిషాల్లో అయితే వస్తా అన్నారు. సో ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి ప్రాపర్టీ కూడా ఒకసారి చూపిద్దాం అండ్ కస్టమర్ కూడా విజిటింగ్ అయితే చేయించేద్దాం.
ప్రాపర్టీ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఓనర్ ఇంకా కస్టమర్ అయితే రాలేదు. ఒకసారి అయితే వెయిట్ చేస్తున్నాను. ఒకసారి వాళ్ళకి కాల్ చేసేసి ఎప్పుడు వస్తారో ఏంటో కనుక్కోవాలి. దగ్గర అయితే ఉన్నారన్నారు. సో ప్రాపర్టీ అయితే ఇదే మీకు చూపించింది. నేను ప్రాపర్టీ దగ్గర అయితే ఉన్నాను. సో కస్టమర్కి అండ్ ఓనర్ కోసం కాల్ అయితే చేద్దాం. ఓనర్ గారు అయితే వస్తున్నారు, ఇంకా కస్టమర్ అయితే రాలేదు. ఆయన అయితే వచ్చేస్తున్నారు. సార్ నమస్తే అండి శ్రీనివాస్ గారు. సార్ ఇదేనా ప్రాపర్టీ? ఓకే, లొకేషన్ బాగుంది సార్. ఇదే ప్రాపర్టీ అండి కస్టమర్ది. దీంట్లో పెంట్ హౌస్ అన్నమాట. కరెక్ట్గా మనమైతే కబేలా సెంటర్లో అయితే ఉన్నాము. ఇదైతే కబేలా సెంటర్. ఇక్కడికైతే ఐదో నెంబర్ బస్సు అయితే వస్తుందండి, లాస్ట్ స్టాప్.
దగ్గర దగ్గరికి అయితే వచ్చి దగ్గర మనం నలభై నిమిషాలు అయితే అవుతుందండి. వెయిట్ చేస్తున్నాము కస్టమర్ గురించి. వస్తున్నా అన్నారు, దగ్గరగా ఉన్నారన్నారు. ప్రజెంట్ సిటీ నగర్లో ఉన్నారంట. సో వెయిట్ చేస్తున్నాము. సో రాగానే ప్రాపర్టీ చూపించి మనం ఏంటి వాళ్ళకి నచ్చిందా లేదా అనేది కనుక్కుందాం. కస్టమర్ అయితే వచ్చారు, ప్రజెంట్ విజిటింగ్ అయితే చూపిస్తున్నారు. ఇది వచ్చి వాష్ ఏరియా సార్, ఇది మెయిన్ ఎంట్రన్స్. కస్టమర్ ప్రజెంట్ చూస్తున్నారండి. కస్టమర్ అయితే చూసి వెళ్తున్నారు, నచ్చింది. ప్రస్తుతానికి లోన్ మీద అయితే తీసుకుంటా అన్నారు. మరి ఏంటి ప్రాసెస్ అనేది చూడాలి. అయితే కస్టమర్ ఇన్వెస్టింగ్ పర్పస్ మీద ల్యాండ్ అయితే అడిగారండి. సో విజయవాడకి దగ్గరలో ల్యాండ్ కావాలన్నారు. సో అక్కడ విజిటింగ్ అయితే చేస్తున్నారు, చూపిస్తున్నాము. మా వైఫ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ప్రాపర్టీ అయితే కావాలి. అది మనకి విజయవాడలో పెడితే మనకి తొందరగా పెరిగే ఏరియాలో అయితే కావాలన్నారు. సో మనకి వెస్ట్ బైపాస్ కానుకొని నూతనంగా అయితే ఫ్రీ లాంచింగ్లో మనకు ఒక అరవై ఎకరాలు అయితే వెంచర్ అయితే వేస్తున్నారు. ఫ్రీ లాంచింగ్లో మనకి బడ్జెట్ రేట్లు అయితే ఇస్తున్నారనమాట. సో ఆ ప్రాపర్టీని అయితే మనం సజెస్ట్ చేయడం కోసం అయితే తీసుకొని వచ్చాము కస్టమర్ని. సో ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాను, మీకు కనబడుతుంది. అయితే ప్రజెంట్ అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి, స్టార్టింగ్ చేశారు, ఫ్రీ లాంచింగ్లో అయితే ఇస్తున్నారనమాట. కస్టమర్కి అయితే చూపిస్తున్నాము ఈరోజు. మరి కస్టమర్ యొక్క ఒపీనియన్ ఏంటి, ఆయన ఇష్టపడ్డారా లేదా అనేది నేను తర్వాత అయితే తెలియజేస్తాను. ప్రజెంట్ అయితే ఆయన చూస్తున్నారు, చూసి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత Discussion చేద్దామని అయితే అన్నారు. సో చూపిస్తున్నాం, అక్కడ మాట్లాడారు, చూశారు. సో ప్రజెంట్ మనమైతే ఆయనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద అయితే చూపించడం అయితే జరిగింది. చాలామంది అయితే మాట్లాడడానికి ఇష్టపడరు కాబట్టి మనము వీడియో తీయలేకపోతున్నాం ఆయనతో. సో ఒకసారి అయితే చూసేద్దాము మరి ప్రాపర్టీ గురించి ఆయన అభిప్రాయం ఏంటి అనేది తర్వాత మీకైతే అప్డేట్ అయితే తెలియజేస్తాను.
గారు
చెప్పండి.
ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ గారిని లైన్లో తీసుకుంటాను. ఆయన డాక్యుమెంట్ ఎన్ని సంవత్సరాలని అడిగారు.
ఉందండి, అది ఇప్పుడు కాదండి, అది ఒకసారి అది థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉంది, పాతే అది.
ఒక్క నిమిషం లైన్లో ఉంటా, అదే ఒక విషయం చెప్పండి బ్యాంక్ మేనేజర్కి.
ఒక్క నిమిషం ఉంది, డాక్యుమెంట్ నా దగ్గర ఉంది.
చూడండి, నేను అంతలో కాన్ఫరెన్స్ తీసుకుంటా ఆయన్ని. శ్రీనివాస్ గారు.
హలో సార్, ఒక్క నిమిషం లైన్లో ఉంటారు, బస్సులో ఉన్నాను. సార్ చెప్పండి.
సార్, ఓనర్ని తీసుకుంటున్న లైన్లో ఒకసారి మాట్లాడండి.
ఆ, తీసుకోండి సార్.
ఏమండి Nazeer గారు?
నా లైన్లో ఉండండి సార్, కలుపుతున్నా.
ఆ, ఓకే సార్.
మేనేజర్ గారు,
సార్ నమస్తే
ఓనర్ లైన్లో ఉన్నారు సార్.
హలో,
సార్, చెప్పండి సార్, చెప్పండి.
అది మదర్ డాక్యుమెంట్ రెండు వేల మూడు అండి.
మన డాక్యుమెంట్ రెండు వేల మూడు, ఓకే. తర్వాత ఏమైనా రిజిస్ట్రేషన్స్ కానీ ఇలా ఏమైనా ట్రాన్స్ఫర్స్ కానీ ఏమైనా అయినాయా సార్?
అయినాయండి. రెండు ఒక నిమిషం లైన్లో ఉండండి, చెప్తాను.
ఓకే,
రెండు వేల ఆరులో ఒకటి అయిందండి.
రెండు వేల ఆరులో అయ్యింది. అంటే ఎవరి పేరు మీద ఉంది సార్?
ప్రజెంట్ ఎవరి పేరు మీద అంటున్నారా? మా వదిన గారి పేరు మీద ఉందండి ఇది.
మీ వదిన గారి పేరు మీద ఉంది. మీ వదిన గారి పేరు మీద ఇంటి పన్ను ఉందా అండి? ఇంటి పన్ను, కరెంటు బిల్లు.
ఇంకా మార్చలేదండి, పాత వాళ్ళ పేరు మీద ఉంటుంది ఇంటి పన్ను దాని బిల్లు.
ఓకే, ప్రాపర్టీ కొన్ని ఎన్నాళ్ళు అయింది సార్ అది?
అది మనం కొనే దగ్గర దగ్గర రెండు వేల ఇరవై ఒకటి.
ఒకటి ఫోర్ ఇయర్స్.
అవునవును,
ఓకే, ఇప్పుడు ఎంతకు అమ్ముతున్నారు సార్ అది ప్రాపర్టీ?
అది మొత్తం ఇప్పుడు థర్టీకి అండి,
థర్టీకి అమ్ముతున్నారు. ఎన్ని గజాలు?
ఫార్టీ ఫైవ్ అండి.
Forty five square yards. Three plus one sir?
అంటే గ్రౌండ్ ఒకటే ప్లాన్ ఉంది, పై దానికి లేదు ప్లాన్. పైన రేకు షెడ్
దానికి ప్లాన్ లేదు, రేకుల షెడ్ దానికి ప్లాన్ లేదు.
లేదు, ప్లాన్ లేదు, గ్రౌండ్ ప్లాన్ ఉంది.
ఓకే, గవర్నమెంట్ వాల్యూ ఎంత సార్ ప్రాపర్టీది?
గవర్నమెంట్ వాల్యూ అక్కడ ఎయిటీన్ థౌసండ్ వస్తుందండి గజానికి.
Eighteen thousand.
గజానికి ఎయిటీన్ థౌసండ్ ఉంది.
Twenty వన్లో రిజిస్ట్రేషన్ చేయించినప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉంది?
twenty twenty ల్యాక్స్ వస్తుందండి.
ఏమండి
ట్వంటీ వన్లో రిజిస్ట్రేషన్ చేయించారు కదా,
అప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ ఒక్క నిమిషం, పదమూడు లక్షలు అయిందండి అప్పుడు.
పదమూడు లక్షలు ఉంది.
పదమూడు లక్షలు చేయించాం అప్పుడు.
మీరు తర్వాత ఇల్లు కట్టుకున్నారా లేకపోతే ఇల్లు కట్టున్నదాన్నే మీరు కొన్నారా?
మీరు ఇంకా ఇల్లు కట్టిందాన్ని కొన్నాం అది.
ఇల్లు కట్టిందాన్నే కొన్నారు, సేల్ చేస్తున్నారు.
అవునవును.
ఓకే ఓకే సార్, అయితే చేద్దాం.
Okay okay
Okay sir, నేను కస్టమర్ తీసుకుంటాను sir.
Nazeer గారు.
Thank you sir. Habib గారు
okay okay sir. Hello
sir లైన్లో ఉండండి, కలుపుతున్నాను.
sir.
సార్ లైన్లో ఉండండి, కలుపుతున్నాను సార్.
సార్
సార్ మాట్లాడండి సార్.
హలో, నమస్తే సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
సార్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ నలభై ఐదు గజాలది హౌస్ లోన్ ఎంత వస్తుంది అని చెప్పేసి కనుక్కోడానికి సార్
ఓకే, అంటే అదే సార్ ఆల్రెడీ మాట్లాడాను, మీకు ఎవరైతే సేల్ చేస్తారో అలా ఓనర్తో మాట్లాడాను.
ఆ, ఆ,
లీగల్ క్లియర్ అవుతుంది. ఏంటంటే వాల్యుయేషన్ బట్టి ఉంటుంది సార్.
ఆ,
అంటే ప్రాపర్టీ వాల్యూ ఎంత వస్తుందో చూసి దాన్ని బట్టి లోన్ చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ప్రాపర్టీ వాల్యూ ఏంటంటే పైన రేకుల షెడ్ కి వాల్యూ కన్సిడర్ చేయరు.
ఉమ్,
సో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కింద కన్సిడర్ చేసి దాన్ని బట్టి వాల్యుయేషన్ చేస్తారు. గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ ఉందన్నారు.
అవును.
సో వాల్యుయేషన్ దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీకు లోన్ చేస్తారు.
అప్రాక్సిమేట్గా ఎంత వస్తుంది చెప్పగలరా?
వాల్యూ చెప్పలేము కదా సార్. మా ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన చెప్పడం ముప్పై లక్షలు చెప్పారు.
ఆ,
ఇప్పుడు మామూలుగా మార్కెట్ వాల్యూ అంటే టెక్నికల్ రిపోర్ట్ ప్రకారం అంటే వాల్యూర్ వెళ్ళి అది రిపోర్ట్ ఇస్తారు మనకి, టెక్నికల్ రిపోర్ట్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఇంత వాల్యూ ఉంది సార్, ఇంత ఫండింగ్ ఇవ్వచ్చు అని చెప్పి మనకు ఒక రిపోర్ట్ ఇస్తారు.
ఉమ్.
ఆ రిపోర్ట్ ని బట్టి మనం ఫండింగ్ ఇస్తాం అనమాట.
మీరు వాల్యూ గవర్నమెంట్ వాల్యూ తీసుకుంటారా, మార్కెట్ వాల్యూ తీసుకుంటారా సార్?
మార్కెట్ వాల్యూ తీసుకుంటాం సార్.
ఉమ్.
అదే
అంటే ఎంత లోన్ వస్తుందో తెలిసి చెప్తే మేము అంత క్యాష్ అరేంజ్ చేసుకొని
అంటే మీ ఎలిజిబిలిటీ ప్రకారం అయితే మీరు ఏం చేస్తారు సార్?
డీమార్ట్లో మేనేజర్ చేస్తాం.
డిమార్ట్ లో మేనేజర్ గా చేస్తున్నారు.
అవును. ఆ,
ఓకే, మీకు శాలరీ ఎంత వస్తుంది?
ఒక ఫిఫ్టీ టూ.
ఫిఫ్టీ కే వస్తుంది. ఓకే, ఇప్పుడు మీకు ఫామ్ సిక్స్టీన్ ఇవన్నీ ఉంటాయా సార్?
అవును, ఉంటాయండి.
ఓకే, మీకు ఇప్పుడు ఫిఫ్టీ కే వస్తుంది. ఎగ్జిస్టింగ్ లోన్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఆ, ఏం లేవండి.
ఏం లేవు. సో ఫిఫ్టీ కేలో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటారు ఈఎంఐ కింద. అంటే ఒక మనిషి ఎంత సంపాదిస్తున్నా అంత సగం ఈఎంఐ కట్టే దీని కింద తీస్తారు.
ఉమ్, అవును.
అంటే మీకు ఇరవై ఐదు వేలు ఈఎంఐ కట్టే దీని కింద తీస్తారు. మీ ఎలిజిబిలిటీ ప్రకారం అయితే ఇరవై ఐదు లక్షలు.
హలో.
హలో హలో సార్ వినపడుతుందా?
ఆ, సార్.
అంటే మీ ఎలిజిబిలిటీ అయితే ఇరవై ఐదు లక్షలు వస్తుంది.
ఆ, ఉమ్,
ఇప్పుడు ప్రాపర్టీ ఎలిజిబిలిటీ కూడా చూసి ఎంతవరకు ఫండింగ్ ఇవ్వచ్చు అనేది మేము చెప్తాం అనమాట.
ఓకే.
అది
అంటే
ప్రాపర్టీ వాల్యూ ఇప్పుడు ముప్పై లక్షలు వచ్చింది అనుకోండి సార్.
ఆ,
అది అంటే మీరు కొనుక్కుంటుంది ముప్పై లక్షలు కాబట్టి దాని ప్రకారంగా చెప్తున్నా. సో ముప్పై ఇంటూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇరవై రెండున్నర లోన్ చేసుకోవచ్చు.
ఉమ్, ఓకే.
అలా
అంటే యాక్చువల్లీ మన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది అనుకోండి సార్.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ కదండి.
ట్వంటీ ఫైవ్ వస్తే కనుక twenty five into point seven five
అంటే ట్వంటీ ఫైవ్ కాదు, వాళ్ళు ట్వంటీ ఫైవ్ కావాలి.
ట్వంటీ ఫైవ్ కావాలి.
ట్వంటీ ఫైవ్ కావాలి మన.
ఒక లక్ష పెంచి ఏదన్నా మాట్లాడదాం సార్.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే మ్యాక్స్ అయితే మొన్న నేను చూస్తే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తానని చెప్పి కెన్ఫిన్ వాళ్ళే అన్నారంట.
లక్ష రెండు లక్షన్నర ఏదన్నా మా ఓకే తీసుకోండి సార్, అయితే చేసి పెడదాం.
ఆ, అది మన వాళ్ళ లోన్ ఎలిజిబిలిటీ ఓకే అయింది అనుకోండి.
అదే అదే సార్, లోన్ ఎలిజిబిలిటీ ఓకే అయిపోతే నేను వెంటనే చేసేస్తాం. ఏముంది, త్రీ డేస్ లో ఫైల్ అయిపోతుంది.
ఉమ్, ఓకే, అదే దాని గురించి అండి.
అంటే దేంట్లో సార్ చేసేది? ప్రైవేట్ బ్యాంక్ దేంట్లో?
Canfin sir, Canara bank.
Okay. ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆ ప్రొఫైల్ బేస్ చేసి ఉంటుందా లేకపోతే?
ప్రొఫైల్ బేస్ చేసుకుని ఉంటది, ప్రాపర్టీ ప్లాన్ బట్టి ఉంటది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కన్సిడరేషన్స్ ఉంటాయి సార్. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన సిబిల్ స్కోర్, తర్వాత మన నేచర్ ఆఫ్ వర్క్, తర్వాత ప్రాపర్టీ ప్లాన్ ఉందా లేదా, ఇవన్నీ కన్సిడరేషన్ చేసుకుని దాన్ని బట్టి మనకి ఇది వస్తుంది అనమాట. ఆర్ఓఐ అనేది డిపెండ్ అవుతుంది.
ఓకే.
అది సార్. ఓకేనా? ఇంకా డౌట్స్?
హాయ్ అండి, Day one అయితే కంప్లీట్ అయితే సక్సెస్ఫుల్ అయితే చేసాము. ప్రజెంట్ అయితే పదకొండు టైం అయితే అవుతుంది. ఇంటికి అయితే వెళ్తున్నాను. అయితే ప్రాపర్టీస్ చూసుకున్నట్లయితే ఈ రోజు కొన్ని ప్రాపర్టీస్ అయితే దొరికాయి. వాటికి సంబంధించి డీటెయిల్స్ అయితే కస్టమర్కి అయితే వాట్సాప్ చేయడం జరిగింది. అండ్ మనం కొన్ని మన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ లింక్స్ అయితే పంపించాము. పొద్దున్న నుంచి మనం చూపించిన కస్టమర్స్ లో అరుణ గారిది అయితే ఒకటి ఫైనలైజ్ అయితే రావడం జరిగింది. సయ్యద్ సలీం గారు అయితే ప్రాపర్టీ చూసుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే చూశాక చెప్తానని చెప్పారు. ఆ, తర్వాత కాంచనమాల మేడం గారిది విజయనగరం ప్రాపర్టీ వచ్చేసరికి అది క్యాన్సిల్ అయింది. వాళ్ళైతే డీడీ ఇచ్చారు, ఓనర్ రీపేమెంట్ చేస్తా అనేసరికి క్యాన్సిలైజేషన్ అయితే అయిపోయింది ప్రాపర్టీ అది. సో అది రిఫండ్ బ్యాంక్ నుంచి మేడం గారికి అయితే ఇప్పించాలి. అండ్ ఇంకొక ప్రాపర్టీ కూడా చూడాలి. వర్క్ అయితే పెరిగింది మనకి. ఆ బడ్జెట్లో ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించాల్సిన అవసరం అయితే ఉంది మేడం గారికి. సో ఆ బడ్జెట్లో ఇంకేమైనా బడ్జెట్లో ఉంటాయనే చూడాలి. తర్వాత బాలు గారని మనకి విజయన సారీ భీమవరం నుంచి కాల్ చేశారు. ఆయనకి భీమవరంలో ఉన్న ఆక్షన్ ప్రాపర్టీస్ పెట్టాలని చెప్పారు. సో అవి ఒకసారి అయితే చూడాలి. ప్రవీణ్ గారు, చౌదరి గారు హైదరాబాద్ లో ప్రాపర్టీస్ కావాలని చెప్పారు. ఒక ఐదు దాకా వచ్చే ప్రాపర్టీస్ హైదరాబాద్ లో లీడ్స్. సో హైదరాబాద్ లో వాళ్ళకి తగ్గట్టు ఒకసారి ప్రాపర్టీస్ అయితే వెతకాలి. అయితే ఎల్లుండి అయితే హైదరాబాద్ అయితే వెళ్తాను. వెళ్ళి అక్కడ సెర్చ్ చేసి ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నాయనేది చూడాలి. అట్లా విజయనగరం ఉంది ఎనిమిది లక్షల రూపాయలకి అయితే కస్టమర్స్ ఇంకా ఫోన్స్ అయితే వస్తున్నాయి. అవి విజిటింగ్ అయితే ఆఫ్ చేసాము. సో అక్కడ ఇంకా వేరే ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి, అవి అయితే చూపిస్తాం అన్నమాట, సజెషన్ అయితే చేస్తున్నాము. సో పొద్దున్న నుంచి అయితే ఇది వర్క్ అండి. So day one ఓకే, రన్నింగ్ అయితే అయింది. ఒకటి వరకు ఒకరు మటుకి ఫైనలైజ్ సిచ్యువేషన్ దాకా రావడం జరిగింది. మిగతావన్నీ కూడా సర్చింగ్ ప్రొసీజర్లు అయితే ఉన్నాము. మనమైతే కస్టమర్కి అయితే చెప్పాము టెన్ డేస్లో వాళ్ళకి ఇప్పిస్తామని. సో ఎవరైతే ఎన్రోల్ అయినారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా టెన్ డేస్లో ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తానండి. వర్క్ అయితే జరుగుతుంది, సక్సెస్ఫుల్గా అయితే వర్కౌట్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. సో డే వన్ అయితే సక్సెస్ఫుల్ కంప్లీట్ అయితే చేసాము. రేపు డే టూ ఎలా ఉంటుంది ఏంటనేది రేపైతే చూద్దాం.